ఇక బలపరీక్షలో నితీష్ ప్రభుత్వం విజయం సాధించింది. నితీష్ కి మద్దతుగా నూట ఇరవై తొమ్మిది ఓట్లొచ్చాయి. అసెంబ్లీలో మొత్తం రెండు వందల నలభై మూడు నియోజకవర్గాలున్నాయి. ఇందులో నూట ఇరవై రెండు వస్తే మ్యాజిక్ ఫిగర్ కాగా నితీష్ కి నూట ఇరవై తొమ్మిది మంది మద్దతు రావడం వల్ల విజయం సాధించినట్టు స్పీకర్ ప్రకటించారు. సభ నుంచి విపక్ష సభ్యులు వాకౌట్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ రాజేంద్ర మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాజేంద్ర, చెప్పండి, బలపరీక్షలో నితీష్ నితీష్ ప్రభుత్వం అయితే నెగ్గిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఇవాళ బీహార్ శాసనసభలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బలపరీక్షలో నెగ్గారు. ఇక్కడ బీహార్ తమ శాసనసభకు సంబంధించి మొత్తం రెండు వందల నలభై మూడు మంది ఆ శాసనసభ్యులు ఉన్నారు. ఇక్కడ ఆ అవిశ్వాస ఈ బలపరీక్ష నెగ్గాలంటే ఇక్కడ నూట ఇరవై రెండు మంది శాసనసభ్యుల మద్దతు అవసరం ఉంది. అయితే ఇక్కడ రాష్ట్రానికి ఈ జరిగి ఉన్నటువంటి బలాబలాల పరిస్థితిని బట్టి బీజేపీకి డెబ్బై ఎనిమిది, జేడీయూకు నలభై ఐదు స్థానాలు, అదేవిధంగా ఆర్జేడీకి డెబ్బై తొమ్మిది, కాంగ్రెస్ కు పంతొమ్మిది స్థానాలు, సిపిఐఎంఎల్ కు పన్నెండు, అదేవిధంగా వామపక్ష పార్టీలకు రెండు, ఎంఐఎం కు ఒకటి, ఇండిపెండెంట్ ఒక సభ్యుల సంఖ్య ఇక్కడ ఉన్నది. అయితే వాస్తవానికి ఇక్కడ బలపరీక్ష నెగ్గాలంటే ఆ మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు మంది సభ్యుల మద్దతు అవసరం ఉంది. అయితే ఈ రెండింటికి సంబంధించి ఇవాళ జరిగిన బల పరీక్షలో ఆ సీఎం నితీష్ కుమార్ కు మద్దతుగా ఆ నూట ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. దీంట్లో ప్రధానంగా ఎక్కడ చూసినట్టయితే బలపరీక్ష సమయంలో విపక్ష పార్టీకి చెందిన సభ్యులు ఆ సభ నుంచి వాకౌట్ చేయడంతో ఈయన విజయానికి చాలా ఈజీగా ఉందని మనం చెప్పవచ్చు. ఇక్కడ మొత్తం రెండు వందల నలభై నలభై మూడు మంది ఆ ఎమ్మెల్యేలలో మీ విపక్ష పార్టీలకు సంబంధించిన ఆ ఎమ్మెల్యేలు వాకౌట్ సభ నుంచి వాకౌట్ చేయడంతో బల పరీక్షలో ఆ నితీష్ కుమార్ ప్రభుత్వం ఈజీగా నెగ్గిందని చెప్పొచ్చు. ఇక్కడ చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు హైదరాబాద్ లో ఇబ్రహీంపట్నం శివార్లో సుమారు ఆ ఎనిమిది సుమారు పది రోజుల పాటు ఇక్కడే మకాం వేశారు. కానీ బల పరీక్ష సమయంలో ఆ ప్రధాన విపక్షానికి సంబంధించిన ఆ సభ్యులు వాకౌట్ చేయడంతో ఆ నితీష్ కుమార్ సంబంధించిన ప్రభుత్వం బల పరీక్షలో ఈజీగా నెగ్గిందని కూడా మనం చెప్పవచ్చు. ఈ సందర్భంగా నితీష్ కుమార్ కూడా అక్కడ ఆ మాట్లాడారు. ఖచ్చితంగా ఆర్జేడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ అవినీతిని వెలికి తీస్తా అని చెప్పేసి కూడా ఇక్కడ ఆయన ప్రకటించడం ఇక్కడ కొంచెం ఆ ముఖ్యాంశం కూడా మనం చెప్పుకోవచ్చు Yamini.
Right, thank you Rajendra.